పొదిలి చతుర శివాలయాలలో మూడవది నగరేశ్వర స్వామివారి సన్నిధి. ఈ నాలుగు శివ సన్నిధానాలలో గర్భాలయంలోకి ప్రవేశించడానికి ఈ ఆలయంలో మాత్రమే అనుమతిస్తారు. నగరేశ్వరుణ్ణి స్పర్శలింగ స్వరూపునిగా భక్తులు సేవించుకుంటారు.
శివుణ్ణి తలుచుకుంటే పునీతులవుతారు. శివుణ్ణి దర్శించుకుంటే సకల పాపాలు నశిస్తాయి. శివస్వరూపమైన లింగాకృతిని తాకితే ఇహపరసిద్ధి లభిస్తుంది. నగరేశ్వర స్వామి సన్నిధానంలో భక్తులకు స్పర్శ దర్శనముంది. భారీ పానవట్టంపై నగరేశ్వర స్వామి తేజరిల్లుతున్నాడు.
శివ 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 అనవో మనసా, శ్రీ శివనామమే జగద్రక్ష.
శివ శివ శివానవో మనసా, శ్రీ శివనామమే జగద్రక్ష.
సర్వపాపహరణం శివ సంకీర్తనం.
స్వామివారి ఆలయ సమీపంలో పార్వతీదేవి ఆలయం ప్రత్యేకంగా ఉంది. సకల మంగళ సౌభాగ్యవల్లిగా పార్వతీమాత చతుర్బాహువులతో దర్శనమిస్తోంది. సకలాలంకృతంగా అనంత తేజోమయంగా పార్వతీదేవి భాసిల్లుతోంది. కర్పూర నీరాజనపు వెలుగు జిలుగులలో జగన్మాత దివ్య శోభ ద్విగుణీకృతమవుతోన్నది. ఆలయ లోగిలిలో దాక్షామణీదేవి సన్నిధి ఉంది. సర్వకళలతో జగన్మాత సర్వమంగళగా దీపిస్తుంది. అమ్మవారి మూర్తికి ఎదురుగా శ్రీచక్రం భాసిల్లుతోంది. శ్రీచక్రరాజనిలయా శ్రీమత్ త్రిపుర సుందరి అన్నట్టుగా శ్రీచక్రంలో బిందురూపిణిగా విరాట్ వైభవంతో దాక్షాయణి దర్శనమిస్తోంది. శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో పొదిలి చతుర శివాలయ లోగిలి మహావైభవంగా వెలుగొందినట్టు తెలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయలు పలుమార్లు ఈ నాలుగు శివలింగమూర్తుల్ని దర్శించుకుని అభిషేకాదార్చనలు నిర్వహించినట్టుగా స్థల పురాణం చెబుతోంది. తదనంతర కాలంలో వెంకటగిరి రాజులు మహారాజ పోషకులుగా ఈ శివ సన్నిధిని అభివృద్ధి పదంలో నడిపించారు.
కాలభైరవం భజే.
ఆలయ లోగిలిలో ఉన్న అశ్వత్థ వృక్షం కింద ఉన్న జంటనాగుల మూర్తుల్ని సుబ్రహ్మణ్య స్వరూపంగా భక్తులు ఆరాధించుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు ఈ లోగిలిలో వేలాది మందికి అన్న సంతర్పణ చేస్తారు.
మహాశివరాత్రి ఈ క్షేత్రంలో జరిగే ప్రధాన వేడుక. ఎంతో అరుదైన చతుర శివాలయ సన్నిధికి ఎన్నో ప్రాంతాల నుండి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు.
భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం.
క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నిర్మించినట్టు తెలుస్తోన్న ఈ చతుర శివాలయ సన్నిధానం విశేష ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. పృథిలాపురిగా వినుతికెక్కిన పొదిలి పట్టణానికి ఈ ఆలయ సముదాయం విశిష్టతను చేకూర్చింది. ఈ నేపథ్యంలో ఈ ఆలయ విశేషాలు, ఇతర సమాచారాన్ని కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
ఇక్కడ ఒకే దేవాలయంలో నాలుగు శివ శివాలయాలు ఉండడము గొప్ప విషయము. అదేవిధంగా నాలుగు శివాలయాలకు నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఆ అంతటి ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు ఇక్కడ ఎక్కడ లేవు. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి ముఖ్యమైన ఉత్సవము శివరాత్రి కార్యక్రమం జరుగుతుంది.
శివాలయంలో ఒక గోమాత ఉండాలనేది మా సంకల్పం. శివపార్వతులు బొమ్మలు పెట్టించి మంచి పార్కు చేపించాలనేది మా ఇంకో కొద్దిగా అభిలాష ఉంది. దానికి కూడా దాతలు కొంతమంది ముందుకు వస్తుండ్రు. ఇంకా రాబోయే రోజులలో ఇంకా డెవలప్ కావాలని మనం ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
పొదిలి శివాలయము ఎంతో ప్రసిద్ధైన పుణ్యక్షేత్రము. శివరాత్రి ఎంతో వైభవంగా జరుపుతున్నాము. అలాగే నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు మన శివాలయానికి అన్ని నందులు శిథిలాశిథిలైపోతే నందులు చేయించాను. నిమ్మమేశ్వర స్వామికి ఎండు కిరీటం చేయించాను. అలాగే నా చేతనైనంత వరకు నేను రథానికి కానీ ఏదైనా ముందుండి చేస్తున్నాను.
ఉమామహేశ్వర, భీమేశ్వర, నగరేశ్వర, శరభేశ్వర ఇలా పేర్లు ఎన్నైనా శివతత్వం ఒకటే. సర్వేశ్వరుడైన సదాశివుని కరుణ పలు రీతులలో ప్రకటితమవుతుంది. అయితే అది శివానంద లహరిగా ఏకీకృతమవుతుంది. శివమయంగా సర్వే సర్వత్రా ప్రకటితమవుతుంది. ఆ ఆదిదేవుని అనుగ్రహాన్ని సదా అర్థిస్తూ Teerthayatra కార్యక్రమంలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.